హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పచ్చిశనగపప్పు సూజీ రవ్వతో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాము. ఇది చిన్న కప్ అండి. టేబుల్ స్పూన్తో చూసుకుంటే నాలుగు టేబుల్ స్పూన్లు మాత్రమే ఉంటుందన్నమాట. దీన్ని నీళ్లు పోసి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకుందాం. ఇప్పుడు మంచి నీళ్ళు పోసి దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. గంట తర్వాత చూద్దాం, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీనిలో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా చిన్న పలుకు ఉండే విధంగా గ్రైండ్ చేసుకుందాము, మరీ ఎక్కువ బరకగా కాకుండా. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. నీళ్ళు ఇంకింతకంటే ఎక్కువగా వేసుకోవద్దండి. పిండి పలుచనైందనుకోండి, తర్వాత మనం వేసుకునే మెజర్మెంట్స్ అన్నీ కూడా మారుతుందనమాట. రుచికి తగినంత ఉప్పు, మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వచ్చి సన్నగా ఉన్న బొంబాయి రవ్వ తీసుకున్నామండి. చిరోటి రవ్వ అంటాం కదా, అదనమాట. ఒకవేళ ఇది లేదనుకోండి, మీరు మామూలు బొంబాయి రవ్వనే మిక్సీ పట్టుకుని కొంచెం సన్నగా అవుతుందనమాట. అప్పుడు దీనిలో కలుపుకోవచ్చు. ఇంకా నీళ్ళు కానీ ఏమీ వేయకూడదండి దీంట్లో. ఇందులో ఉన్న చెమ్మకి మనకి రవ్వ చక్కగా నానిపోతుందనమాట. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు అదే మిక్సీ జార్లో నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నాము. ఒక పదిహేను వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం ముక్కను చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం, దాన్ని వేసేసుకుందాం. ఒక రెండు రెబ్బల దాకా కరివేపాకండి, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక పావు టీ స్పూన్ సోంపు. నీళ్ళు ఏమీ వేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందాము. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. పిండితో పాటు కలిపేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసుకుందాము. వెన్న లేదనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె కాగబెట్టుకుని వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఈ మసాలా అంతా పిండికి మంచిగా పట్టే విధంగా కలిపేసుకుందాము. మనం ఈ మసాలా మిక్సీ పట్టుకునే లోపలే మనకి రవ్వ నానిపోతుందండి. చాలా సన్నగా ఉంది కాబట్టి వెంటనే మనకి నానిపోతుందనమాట. ఇంకా సపరేట్‌గా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి అండి. కరెక్ట్‌గా సరిపోతుందనమాట మెజర్‌మెంట్ అనేది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి పిండి నొక్కుతా కలుపుకోవాలండి. దానిలో ఉండే తేమకే మనకి పిండి మొత్తం చక్కగా కలుస్తుందనమాట. ఇంక నీళ్ళు ఏమి ఎక్కడ కూడా యాడ్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు పిండి మిక్సీ పట్టుకునేటప్పుడు కనుక నీళ్ళు ఎక్కువగా వేసి మిక్సీ పట్టుకున్నట్లయితే బియ్యం పిండి ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రాగా వేసుకోండి. రవ్వ అనేది ఒక కప్పు కరెక్ట్‌గా మెజర్‌మెంట్ అది అలానే ఫాలో అవ్వండి. నీళ్ళు వేయకుండా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి పిండి. పలచన కాకుండా ఇలా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అంతేనండి. గట్టిగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇంకా దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. వెంటనే చేసేసుకుందాము. దీనిలో నుంచి మీడియం సైజ్ పిండి ముద్ద తీసుకుందామండి. కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుందామండి. వేసి దీన్ని పూరీలాగా రోల్ చేసుకుందాం మనం. థిక్నెస్ వచ్చేసి మరీ ఎక్కువగా కాకుండా మనం చెక్కల సైజు ఉండే విధంగా చేసుకుందామండి. చాలా easy అనమాట చేసుకోవటం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ థిక్నెస్ ఉంటే చాలన్నమాట. ఇలా ఫోర్క్ పెట్టి దీన్ని బ్రేక్ చేసుకుందాము. మనం నూనెలో వేయగానే పొంగకుండా ఉంటుందన్నమాట. మంచిగా క్రిస్పీగా వేగుతుందండి అంత ఈవెన్గా. ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, పిల్లల స్నాక్ బాక్స్‌లో కానివ్వండి, నంచుకుని తినటానికి కానివ్వండి, పప్పుచారులో ఇలా చాలా టేస్టీగా ఉంటాయండి.
మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్ పెట్టి ప్రిక్ చేసుకున్నామండి మొత్తము. ఇప్పుడు ఇలా గ్లాస్ తీసుకొని చిన్న చిన్న దీన్ని పూరీలాగా కట్ చేసేసుకుందాం. అంతేనండి. ఎక్స్ట్రా ఉన్న పిండి పక్కన పెట్టుకొని మళ్ళీ దీన్ని మనం ఇంకొక పూరీలాగా రోల్ చేసుకుందాము. థిక్నెస్ చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. అన్నీ ఇలానే రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారు కదా ఎన్ని చెక్కలు అయితే వచ్చినాయో మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోకి మార్చుకుందాం. పట్టినన్ని వేసుకుని రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందామండి. ఇలా పైకి వచ్చిన తర్వాత దీన్ని ఇంకొక పక్కకి మార్చుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, అన్ని పక్కల మనకి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పదిహేను రోజుల దాకా హ్యాపీగా తినేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, మంచి క్రిస్పీగా అనమాట. అందులో మనం పచ్చిశనగపప్పు మిక్సీ పట్టుకుని వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి పప్పు చెక్కల్లాగాను. చూసారు కదా చక్కగా వేగిపోయిందనమాట. క్రిస్పీగా తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.